త్వరలో జరగనున్న ఎన్నికలలో ఆర్యవైశ్యులు, వ్యాపారస్తులు అందరూ వైసీపీ పార్టీకి అండగా ఉందామని పలువురు ఆర్యవైశ్య నేతలు పేర్కొన్నారు. ఆదివారం kavali మున్సిపల్ పరిధిలోని 4వ వార్డులో ఆర్యవైశ్య నేతలు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్యులు, వ్యాపారస్తులు ఉన్న గృహాలకు వెళ్లి వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఆదరించాలని కోరారు. వ్యాపారస్తులు, ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. ఎమ్మెల్యేగా మరోసారి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకుందామని ఈ సందర్భంగా వారు ఆర్యవైశ్యులను, వ్యాపారస్తులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలు కనుమర్లపూడి వెంకటనారాయణ, డాక్టర్ మనోహర్ బాబు, అమరా వేదగిరి సుబ్బరాయుడు గుప్తా, మామిడి రామకృష్ణ, చీదెళ్ల కిషోర్ గుప్తా, విఎంఎన్ఆర్ మాలి, బొగ్గవరపు శ్రీనివాసరావు, అమరా శ్రీనివాసులు, నల్లూరి రమేష్తో పాటు స్థానిక వార్డు వైసీపీ నేత పొనుగోటి అనురాధ, పట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, శ్రీహరి రెడ్డి, మండలి కృష్ణారావుతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
మీరే ముఖ్యం.
చెప్పాలి మేము, నువ్వు నాయకుడివి. ఎలక్ట్రిక్
ఆటోలో సెట్కారం కాదు.
ఏమైంది? నిలబడా.
నాలుగు ఆడ ఉన్నాయి, మన వాటిలో ఉన్నాయి నాలుగు.
ఓకే అమ్మా.
రేపు నెల 13వ తారీఖు జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో మంచి మనసున్న మన అన్న, అందరివాడు, ఆపద్బాంధవుడు, మంచివాడు, మనవాడు, పిలవంగానే పలికేవాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు శాసనసభకు పోటీ చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున మా సోదరి, మాతో పాటు గతంలో కౌన్సిలర్గా చేసిన అనురాధమ్మ వార్డులో ఈ రోజున ప్రచార నిమిత్తంలో భాగంగా పట్టణంలోని ఆర్యవైశ్యులు మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ అభిమానులు ప్రతి ఒక్కరూ వచ్చి వాలంటీర్లు అంటే రాజీనామా చేసిన వాలంటీర్లు అందరం కలిసి ప్రచారం చేస్తూ వస్తున్నాం. మా ధ్యేయమంతా ఒకటే, ప్రతాపన్నని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా, మంత్రిగా చూడాలా. అలాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నాము. మీరు మంచి మనసుతో మీ పవిత్రమైన విలువైన ఓటుని ప్రతాపన్నకి, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేణుంబాక విజయసాయిరెడ్డికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా చెల్లెమ్మకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నటువంటి మన శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మీరందరూ కూడాను మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికోసం అహర్నిశలు శ్రమించేటటువంటి మా ఆర్యవైశ్య నాయకులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, జగనన్న అభిమానులు అందరూ కూడాను, వారందరికీ కూడా నేను ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మనసున్నవాడు, అందరివాడు, అందుబాటులో ఉండేటువంటి వాడు, మనకు కావలి ముద్దుబిడ్డ, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ సమయంలో అయినా కూడా ఆదుకునేటటువంటి ఒక మంచి వ్యక్తి మన ప్రతాప్ కుమార్ రెడ్డి. వారితో గడిపినటువంటి క్షణాలు ఎవరు కూడా మర్చిపోలేరు, అంత బాగా ఆదుకుంటారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో కూడా మనం మంచి ఘన విజయం సాధిస్తే కావలిని అభివృద్ధి పథంలో నడిపించి మనందరికీ అండగా ఉంటారని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సోదరి అనురాధకు.
నాలుగో వార్డు అంటేనే మన ప్రియతమ శాసనసభ్యులు, పాత ఊరు ముద్దుబిడ్డ, ఆయన వార్డిది. ఆయన పుట్టిన ప్రాంతానికి ఈరోజు అశేషంగా ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా స్వచ్ఛందంగా రాత్రి పొద్దుపోయి ఒక ఆలోచన చేసుకున్నాం, అందరం కూడా ఈ ప్రాంతంలో తిరుగుదాము అని. ఒక ఫోన్తోనే ఒకరికి ఒకరు ఒకరు చైన్ లింక్ లాగా స్వచ్ఛందంగా వచ్చిన ఆర్యవైశ్య ప్రముఖుల సోదరులందరికీ కూడా పేరు పేరున ఈ సోదరి హృదయపూర్వక ధన్యవాదాలు ప్రతాపన్న ద్వారా తెలియజేసుకుంటూ ఉంది. అలాగే ఈరోజు ఇక్కడ ఆర్యవైశ్యుల ప్రతి ఇంటి గడపకి అన్నవాళ్ళు సందర్శించినప్పుడు ఆ ఇంట్లో నుంచి వచ్చిన సమాధానం ఒకటే, మాకు ఇంటికి సంబంధించిన సంక్షేమం అంతా ఈరోజు జగనన్న ద్వారా, ప్రతాపన్న ద్వారా మేము అందుకుంటూ ఉన్నాము. మేము చాలా సంతోషంగా ఉన్నాము. మా ఇంటి నుంచి ప్రతి ఓటు ప్రతాపన్నకే, మేము ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తామని స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్లే తెలియజేయడం జరిగింది. అందుకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతి ఇంటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ ఇంటి గడప ఎక్కడంతోటే మేము కానీ మాతో తిరుగుతున్నటువంటి కార్యకర్త కానీ చెప్తున్నాడు, ఈరోజు ఇంట్లో ఈ విధంగా ఈ లబ్ధి మనం ఇచ్చున్నాము, పెన్షన్ ఇచ్చున్నాము, లేకపోతే స్థలం ఇచ్చున్నామని. ప్రతి ఇంటికి అర్హత ఒక్కటే ప్రామాణికంగా కులం మతం ఏది చూడకుండా ప్రతి ఇంటికి మనం అభివృద్ధి అందించున్నాము. ఆ అభివృద్ధిని చూసి మనకి చిన్న సహాయం చేస్తేనే గుర్తు పెట్టుకునే భారతీయ సంస్కృతి మనది. అటువంటి సంస్కృతి కాబట్టి మనకు సహాయం చేసినటువంటి జగనన్నని, మనకు సహాయం చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు ప్రతాపన్నని మళ్ళీ తిరిగి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించుకుని, మంత్రిగా చేసుకుని, జగనన్నని సీఎంగా చేసుకుని మళ్ళీ తిరిగి విజయోత్సాహంలో ఈ ప్రాంతమంతా తిరుగుతామని చెప్పి ఇది నూటికి ముమ్మాటికి నిజమని చెప్పి తెలియజేసుకుంటున్నా.